అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా పురుషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోగఘ్నం భావయే కుక్కుటధ్వజం. జై శ్రీరామ్. పరమ పవిత్రమైన స్కాంద పురాణంలోని మాహేశ్వర ఖండం చాలా గొప్పది. అందులో భాగంగా చరాచర జగత్తంతా శివమయంగా చూసేవాడే జ్ఞాని. ఈ జగత్తంతా శివస్వరూపమని తెలిసినటువంటి చండాలుడికున్న శక్తి పండితుడికి కూడా లేదు. వేదైః పురాణైః శాస్త్రైశ్చ తథా ఉపనిషైత్ ఐహి అపి అన్నాడు.
ఉపనిషదైహి అని స్పెషల్ గా ప్రత్యేకంగా చెప్పాడంటే, పూర్వకాలంలో కొన్ని ఉపనిషత్తులు భగవత్ తత్వమును వర్ణించడం కోసమే పుట్టాయి. పురాణములు ఎప్పుడు భగవత్ స్వరూప కథలనే చెబుతాయి. వేదములు ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖాలు పొందడానికి కావాల్సిన కొన్ని కర్మకాండలు చెప్పాయి. మళ్ళీ వేదములన్నీ స్వర్గ సుఖాలను కూడా అందిస్తాయి. మళ్ళీ ముక్తి రావాలంటే పురాణం దొరికి రావాల్సిందే. అందుకే పురాణాలు దొరికి రావాలి. త్రైగుణ్య విషయ వేదాహ నిస్త్రైగుణ్యో భవార్జున అని భగవద్గీతలో కృష్ణుడు స్వయంగా చెప్పాడు. త్రిగుణములకు సంబంధించిన విశేషాలు చెబుతాయి, నిన్ను స్వర్గం వరకు తీసుకువెడతాయి. కానీ ముక్తినివ్వాలంటే మళ్ళీ ఈ శాస్త్రములు ఏవి పనికిరావు పోమన్నాడు. కాబట్టి నువ్వు నిస్త్రయగుణ్యుడివి కావాలి అంటే వేదములలో ఉన్న జ్ఞానమును గ్రహించి కేవలం కర్మకాండల దగ్గర ఆగిపోద్దని అంతరార్థం. అక్కడ వేదములను తిరస్కరించిన కష్టం చాలా మంది తిరిగి వేదాలు వద్దంటారు మూర్ఖులు. వేదములే వద్దకపోతే, అసలు వేదములే విడిచిపెడితే, వేదానుద్ధరతే శతాకృతి కృతే దేవాయ తుభ్యం నమః అని కృష్ణుడి గురించి ఎందుకు వర్ణిస్తాం? వేదములను ఉద్ధరించడం కోసమే కొన్ని వందల రూపములను ధరించి శ్రీకృష్ణునికి నమస్కారము. కాబట్టి వేదములను ఉద్ధరించడం కోసమే ఆయన అవతరిస్తున్నాడు. అసలు మత్స్యావతారం అందుకే ఎత్తాడు. కాబట్టి వేదములకు వ్యతిరేకంగా వెళ్ళమని కాదు, వేదములలో ఉన్న సారం గ్రహించి కేవలం ఊరికే మంత్రములను రోజు కంఠస్థం చేసి చదివి దాన్ని లౌకిక ప్రయోజనములకు వాడుకోవడం కాకుండా, ధన సంపాదనకు వాడడం కాకుండా, ముక్తికి ఈ వేద జ్ఞానము ఎలా పనికి వస్తుందో తెలుసుకుంటే అటువంటి వాడు నిస్త్రయగుండు అవుతాడు. అది అవ్వాలంటే వేదములలో చెప్పబడిన మంత్రములను అనుష్ఠానము చేసిన జీవుల యొక్క చరిత్రలు తెలుసుకోవాలి. వాటిని పురాణములు అంటారు. శాస్త్రములు పరమేశ్వర అర్చన ఎలా ఉంటాయో చెప్పాయి. అందువల్ల శాస్త్రాలలో చెప్పినట్లుగా పరమాత్మను అర్చించాలి. తథా ఉపనిషదైరపి, అలాగే ఉపనిషత్తులు కూడా. ఈ శివోపనిషత్తు, కేనోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు ఇవన్నీ పరబ్రహ్మతత్వాన్ని వారి వారి కోణాల్లో మనకు అందేలా చేశారు ఋషులు. ఇవి తెలుసుకుంటే ఈ జగత్తులో ప్రతి ప్రాణి శివమయము అని తెలుస్తుంది. శివుడు కాని వస్తువు అంటూ ఉండదు. కోరికలు ఉన్నా లేకపోయినా ఈ జగత్తు శివమయమని తెలుసుకుని శివుణ్ణి ఉపాసించి తద్వారా తరించండి. ఈ తరించేటటువంటి వాడికి ఒకవేళ వేదములు తెలియకపోతేనో, ఉపనిషత్తులు తెలియకపోతేనో, అసలు అర్చన చేసే విధానమే తెలియకపోతేనో వాడికి ఏమైనా నష్టమా అంటే చిట్ట చివరికి వచ్చాక ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక్క భక్తి ఒకటి ఒక మార్గం అన్నారు. భక్తి కిం నకరోతి.
ఇంకా భక్తుడికి నియమం లేదు. సాధారణంగా భగవంతుడు ఎవరికైనా దర్శనం ఇవ్వాలంటే వాళ్ళు ఎన్నో క్వాలిటీస్ ఉంటే గాని, ఎన్నో గుణములు ఉంటే గాని దర్శనం ఇవ్వడు. ధ్రువుడంతటి వాడు ఎంత తపస్సు చేశాడండి బాబు. ఎంతో మంది మహానుభావులు తలకిందులుగా తపస్సు చేశారు. కానీ వీళ్ళందరిలోకి భక్తి ఉన్నవాడు తొందరగా పరమాత్మను చూశాడు. అందుకే ప్రహ్లాదుడికి దొరికినంత సులభముగా పరమాత్మ అందరికీ దొరకలేదు. ప్రహ్లాదుడు కడుపులో ఉండగా భాగవతాన్ని నారదుని ద్వారా విని ధారణ చేసి పుట్టడంతో నారాయణ స్మరణం చేశాడు. అందువల్ల చిన్న వయస్సులో, 5 ఏళ్ల వయస్సులో ప్రపంచమంతా హరిమయంగా చూశాడు. ఇక మహాత్ములు ఎంతమంది తపస్సు చేయలేదు అంత పూర్వం. విశ్వామిత్రుడు ఎన్ని దిక్కులకి తిరిగి తపస్సు చేశాడండి బాబు. 4 దిక్కులకి తిరిగి తిరిగి వేలు వేలు సంవత్సరములు తపస్సు చేసి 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 ఎప్పటికీ రాముడిని తెలుసుకోగలిగాడు. కాబట్టి ఎంతో కష్టపడి తపస్సు చేసిన విశ్వామిత్రుడి శక్తి కంటే ఇంట్లో కూర్చుని హరినామస్మరణం చేసి హరి భక్తులలో అగ్రగణ్యుడైన ప్రహ్లాదుడి భక్తి గొప్పది. కాబట్టి ఎంత జ్ఞానమున్నా, ఎంత వైరాగ్యమున్నా, ఎంత నిర్వికారత్వమున్నా భక్తి చాలా గొప్పది. భక్తులకి విధి లేదు, నిషేధము లేదు. విధి అంటే చేసి తీరాలి, నువ్వు ఇలా చెయ్యి అని శాస్త్రం చెప్పింది, ఆ ప్రకారం నడుచుకోవడాన్ని విధి అంటారు. వద్దు అని కొన్ని శాస్త్రములు చెప్పాయి, నువ్వు ఈ పని చెయ్యొద్దు అన్నాయి, దానికి నిషేధం అని పేరు. వెరసి విధి నిషేధములు అన్నాం. అనగా ఇలా చెయ్యండి, ఇలా చెయ్యవద్దు, ఇలా చెయ్యండి చెయ్యవద్దు అని చెప్పారు. రెండూ భక్తులకి అవసరం లేదట. అందుకే భక్తుడు ఏం చేసినా వాడు తరిస్తాడు. అలాంటి ఒక వ్యక్తి చరిత్ర ఇప్పుడు చెబుతున్నాను వినండి అని నందీశ్వరుడు చెప్పాడు. చాలా కాలం క్రితం అవంతిపురంలో నంది అని పేరు కలిగిన ఒక కోటీశ్వరుడు ఉండేవాడు. ఆయన పేరు నంది. నందము అన్నా ఆనందము అన్నా అర్థం ఒకటే. ఎప్పుడూ మానసికమైనటువంటి సంతోషాన్ని పొందేవాడు ఆయన. వస్తువుల వల్ల వచ్చే ఆనందం, జ్ఞానం వల్ల వచ్చే ఆనందం, దైవభక్తి వల్ల వచ్చే ఆనందం, ఈ మూడింటిని పొందినవాడు గనక ఆయనకి నంది అని పేరు. కాబట్టి ఇక మీద గుర్తుపెట్టుకోండి, నందం పొందెను అన్నా ఆనందం పొందెను అన్నా ఒకటే అర్థం. ఈ నంది మహైశ్వర్య సంపన్నుడు, చాలా గొప్ప ఐశ్వర్యం ఉన్నవాడు. కొందరికి డబ్బు ఉంటుంది, భక్తి ఉండదు. కొందరికి భక్తి ఉంటుంది, డబ్బు ఉండదు. ఈ రెండు ఉన్నవాడికి ఆరోగ్యం ఉండదు. ఎందుకని భక్తి ఉంది, డబ్బు ఉంది, తీర్థయాత్రలకు వెళదామంటే ఆరోగ్యం బాగాలేకపోతే ఏం చేస్తారు? ఇంట్లో కూర్చుంటారు దగ్గుకుంటూ, తిన్నదరక్క, కదలలేక ఇళ్లలో ఎంతమంది కూర్చుంటున్నారు మరి? ఈ మూడు ఉండాలి. ఈ మూడు ఉంటే అటువంటి వాడు మాత్రమే ఆనందం పొందినవాడు, వాణ్ణి మాత్రమే ఆనంది అంటారు.
ఆనంది అన్న నంది అన్న ఒకటని చెప్పానుగా, మీకు వేరే కొత్తగా చెప్పక్కర్లా. అందుకే ఆనంది నః పునీయాత్ హరి నలిన గదా శంఖ పాణిర్ముకుంద. ఆనంది అని పేరు పరమాత్మకి. మాకు పైగా మా అందరికీ కూడా ఆనంద స్వరూపుడు ఆయన. ఎందుకని? ఆయన దగ్గర అనారోగ్యమే లేదు. ఆ మహాత్ముని దగ్గర మనకి ఉన్నట్టుగా పుట్టుక, వార్ధక్యం, మరణం, రోగం ఇవేవీ లేవు. అన్నిటికీ అతీతుడు. అన్నిటికీ అతీతుడు కనుక ఆయన ఆనంద స్వరూపుడు. ఈ ఆనంద స్వరూపుడు మనం కావాలంటే, మనము కూడా ఆనంద స్వరూపులమై తరించాలంటే మహాతపస్సు కావాలి. తపస్సు అంటే అడవికి వెళ్లి ముక్కు మూసుకు చేసేదాన్ని తపస్సు అనరు. అది తపస్సులో ఒక భాగం. ఇంట్లో సంసారమును సక్రమముగా నిర్వహించడము కంటే గొప్ప తపస్సు లేదు. వేల సంవత్సరములు అడవికి వెళ్లి తపస్సు చేసిన వాడి కంటే గృహస్థాశ్రమంలో తన ధర్మమును సక్రమముగా నిర్వహించేవాడు గొప్ప తపస్వి అన్నారు. కౌశికుడి చరిత్ర ఏమిటండి? అరణ్య పర్వంలో మహాభారతంలో చెప్పిన ధర్మవ్యాధుడు కౌశికుడి చరిత్ర ఉంది. కౌశికుడు తల్లిదండ్రులు విడిచిపెట్టి, పెళ్ళాన్ని బాధపెట్టి, పిల్లల్ని పోషించక తపస్సు కోసం అడవికి పోయాడు. వాడి తపస్సు కేవలం కొంగని చంపడానికి పనికొచ్చింది. వాడి తపశ్శక్తి ఎంత గొప్పది! కొన్ని ఏళ్ల తరబడి తపస్సు చేస్తే ఆ తపస్సు వల్ల కొంగను అలా చూడగానే కోపంతో అది చచ్చిపోయింది కింద. కానీ అదే ఒక పతివ్రత ఇంట్లో ఉన్నది. ఆవిడ ఇంట్లో కూర్చుని వేళకి తన పిల్లలకు అన్నం పెట్టింది, పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడింది, భర్తకు అన్నం పెట్టింది, తాను వేళకి తిన్నది, అన్ని పనులు సక్రమంగా చేసింది. గృహస్థాశ్రమాన్ని ఎలా నిర్వహించాలో అలా నిర్వహించింది. టీవీ సీరియల్స్ చూడలేదు, 24 గంటలు వాట్సాప్ చూడలేదు, పిచ్చి పనులు చేయలేదు. అందువల్ల ఆవిడ శక్తి ఎంతది? ఒరే నువ్వు నాకేసి కోపంగా చూస్తే మాడిపోవడానికి నేను కొంగని కాదు అది ఈ కౌశికుడితో. మీరు ఈ కథ భారతంలో విన్నారు, అయినా ఒకసారి క్లుప్తంగా రెండు ముక్కలు తెలుసుకుంటే అప్పుడు ఈ కథలో ఉన్న గొప్పతనం తెలుస్తుంది. పూర్వం ఒక అరణ్యంలో కౌశికుడు అని ఒకడున్నాడు. వాడు మహాతపస్సు చేసేవాడు. నున్నగా తల గుండు గీకించుకుని గడ్డం మాత్రమే పెంచుకుని తపస్సు చేసేవాడు. ఆయన రోజు ఇంత విభూతి అవి పెట్టుకునేవాడు. అలా ఓ 30 ఏళ్లు తపస్సు చేశాడు. ఒక రోజున ఆయన రోజులాగే మర్రి చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తూ ఉండగా నున్నగా ఉన్న ఆయన గుండు మీద తప్పను శబ్దం పడింది. ఆ టప్పు శబ్దంతో పాటు వేడిగా ఏదో పదార్థం పడింది. ఏమిట్రా చూస్తే కొంగ రెట్ట. రెట్టలు కొంచెం వేడిగా ఉంటాయి. కాకి రెట్ట వేయించుకోండి కావాలంటే, అది కూడా బట్టబుర్ర మీద వేయించుకుంటే ఇంకా బాగుంటుంది.
అంతే రెట్ట నెత్తి మీద పడగానే వేడిగా అనిపించి ఇలా జిగటగా దారింది. ఒళ్ళు మండిపోయింది దీనికి. ఎంత కష్టపడి మర్రి చెట్టు కింద తపస్సు చేస్తుంటే నన్ను వెర్రివాణి కింద చేసి ఈ పిట్ట రెట్ట వేస్తుందా నా బట్టతల మీద అని కోపంతో కన్నెర్ర చేసి చూశాడు. ఆయన కోపానికి ఆ కొంగ మాడి కింద పడిపోయి ఢాము చచ్చిపోయింది పాపం. ఇదేమిటో అనవసరంగా కొంగ చంపేశాను అనుకున్నాడు ఈయన. పాపం రెట్ట వేస్తుంది, దానికి ఏం తెలుస్తుందండి. మా ఇంట్లో పిచ్చుకలు వచ్చి గూడు పెట్టాయి, ఆ ఏసీ మిషన్ లో దూరి పక్కన పెట్టాయి, తీయొద్దన్నాను అది. ఎందుకంటే గడ్డి తీసేస్తే ఇంత పిల్లలు పాపం చచ్చిపోతాయి. చైనా వాళ్ళైతే తీసి రోట్లో వేసుకుని కరకరకరగా ఏదో బజ్జీల్లో వెళ్ళి డౌతారు. మనం అలా చేయలేం కదా. అందుకే మనల్ని మానవులు అన్నారు, వాళ్ళని రాక్షసులు అన్నారు. కాబట్టి జీవుల్ని ప్రతి ప్రాణిని బతకనివ్వాలండి. ఎంత ఆనందం కలుగుతుంది. ఎర్రని మూతితో బుల్లి బుల్లి పిచ్చుకలు మన ఇంట్లో తిరుగుతుంటే ఆహా మన ఇల్లు ఆ పిచ్చుకలకు నిలయమైందని ఆనందించాలి. అది జ్ఞానులు చేయవలసిన పని. కేవలం రెట్ట వేసిందని కోపంతో చూస్తే చచ్చిపోయింది. దాంతో ఈయన ఉలిక్కిపడ్డాడు. ఏమిటో ఇవాళ ఈ కర్మయోగం అనుకున్నాడు. మనస్సుకు అశాంతి కలిగింది, తపస్సు చేయలేకపోయాడు. ప్రతిరోజు మధ్యాహ్నం పూట ఆయనకు ఆకలిస్తే ఆ దగ్గరలో అడవికి దగ్గరలో ఉన్న ఒక ఊరికి వెళ్లి యాచన చేసి భిక్షాన్నంతో బ్రతికేవాడు ఆయన. పూర్వం భిక్షుకులు అనేవారు వాళ్ళని. ఇంకా తపస్సు చేయలేక, తపస్సు చెయ్యకపోవడం వల్ల ఆకలి పెరిగి టకా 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 పక్కనున్న ఊరికి వెళ్ళాడు. ఆ ఊళ్ళో ఒక ఇల్లుంది. ప్రారంభంలోనే ఆ ఇంట్లో ఒక పతివ్రత ఉంది. ఆవిడ ఎవరొచ్చినా ఇంత అన్నం పెడుతుందని నీకు తెలుసు, అందుకని ఆ ఇంటికి వెళ్ళి భిక్షాందేహి అన్నాడు. ఆ ఇంటి ఆవిడ అప్పుడే స్నానం చేసి మంచి పిండి వంటలు బాగా తయారు చేసింది. సరైన ఉప్పు కారం వేసి క్యాబేజీ పకోడీ, క్యాలీఫ్లవర్ పకోడీ అన్ని వేసింది. మొత్తం మీద సమస్తం వేసి అన్నం, పప్పులు, కూరలు పళ్ళెల్లో పెట్టి ఈయన వచ్చాడు కదా అని పట్టుకొచ్చింది. ఇంట్లో గిన్నెలో ఉన్న పదార్థాలు పూర్వం ఏం చేసేవారంటే ఒక పెద్ద పళ్ళెం తీసుకుని దాని మీద ఒక ఆకు వేసి ఆకులో పప్పు గిప్పు గిప్పు అన్ని వేసి, పప్పుతో పాటు గిప్పు కూడా వేస్తారా అని కొందరు అడుగుతారు. ఏమో గిప్పు కూడా ఉండేదేమో. మొత్తం మీద పప్పు గిప్పు, పెరుగు గిరుగు ఇవన్నీ వేసి పట్టుకొస్తోంది. తీరా పట్టుకొచ్చి ఆయనకి ఇద్దామని గదిలోంచి లోపల గదిలోంచి బయటకు వచ్చే లోపు దూరం నుంచి వాళ్ళు ఆయన కనపడ్డాడు. ఆయన పొలానికి వెళ్ళాడు. కష్టపడి పొలంలో కలుపు తీసి నీరు పెట్టి పనిచేసి అలిసిపోయి చెమట్ల కక్కుకుంటూ తూలుకుంటూ వస్తున్నాడు అనమాట. ఆయన చూడగానే కంగారు పడి ఈ కౌశికుడి కోసం తెస్తున్న ఆహారం పక్కన పెట్టి పరుగు పరుగున భర్త దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ కౌశికుడు పక్కనే ఉన్నాడు, ఆయనే పట్టించుకోలేదు. ఆకు కంచం పక్కన పెట్టేసింది. భర్త దగ్గరికి వెళ్ళింది. ఆయన కూలిపోతున్న ఆయన తీసుకొచ్చింది. ఇంట్లోకి తీసుకొచ్చి పెరట్లోకి తీసుకొచ్చి గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయించింది. అలిసిపోయి వచ్చిన భర్తకి పూర్వం అలా సేవలు చేసేవారు, పతివ్రతలను ఉండేవారులే. అందువల్ల కూడా ఇలా సేవ చేసింది. చేసి ఆయన్ని కూర్చోబెట్టి భోజనం పెట్టింది. శుభ్రంగా తిన్నాక మంచం మీద పడుకున్నాక కాళ్ళు నొక్కుతూ ఉండగా అప్పుడు ఈ బయట నిలబడిన కౌశికుడు గుర్తుకొచ్చాడు ఆవిడకి.
ఇందాక పాప ఆయన ఎవరో భిక్షాందేహి అన్నాడు, ఆయన కోసం వేసిన విస్తరాకు అలాగే ఉంది, ఆయన మర్చిపోయాను, ఎప్పటిదాకా బయట ఉన్నాడో లేడో, ఆయన ఇంతసేపు ఎదురు చూసేలా చేశాను, వెయిట్ చేసేలా చేశాను అనుకుని భర్త నిద్రపోగానే మళ్లీ వచ్చి ఈ ఆకు ఈ పళ్ళెం పుచ్చుకుని బయటకు నిలబడింది. కౌశికుడు వెళ్ళిపోలేదండి, ఇదంతా చూస్తూనే ఉన్నాడు. ఆయన కొత్త కొత్తలు ఆడిపోతున్నాడు. నాలాంటి తపస్సు చేసిన మహానుభావుడు గుమ్మం దగ్గరకు వచ్చి భిక్షాందేహి అంటే నా కోసం భిక్ష తెస్తూ మధ్యలో భిక్ష పక్కన పెట్టి దిక్కుమాలిన మొగుడికి సేవ చేస్తుందా? వాడు నాకంటే ఎక్కువైపోయాడా? వాడికేమో అన్నం పెట్టింది, పెడితే పెట్టింది, వాడు పడుకున్నాక కాళ్ళు ఒత్తుతుందా? అసలు ఈవిడ నన్ను పట్టించుకుంటుందా లేదా? ఈమె ఈ రోజు వచ్చి నాకు సేవ చేస్తుందా లేదా, అన్నం పెడుతుందా లేదా అనుకుంటూ బయటే నిలబడ్డాట. చూద్దాం ఎప్పటికైనా రాకపోతుందా, వస్తే చెడబడ తిడదాం అనుకుంటూ నిలబడ్డాడు. మామూలుగా అయితే బయటికి వెళ్ళిపోయేవాడు ఆ పూట. భిక్షాందేహి అన్న తర్వాత ఆ ఇంటి వారు అన్నం పెట్టకపోతే ఇంకక్కడ ఉండకుండా వెళ్ళిపోవడం వాడు అలవాటు. ఈ పూట ఈవిడి మీద కసి కొద్దీ ఉన్నాడు. పొద్దునుంచి కొంగ దగ్గర నుంచి వాళ్ళ కోపం పోవడమే లేదు. అందుకే కొంతమంది అలా సీరియస్ గా ఉండిపోతారు. మరి ఏదో జోకేసినా స్పందించరు. ఏదో జరిగింది ఆ పూట పొద్దున్న, ఇంకా అక్కడి నుంచి వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. కొత్త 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 తగ్గుతూ లాడిపోతారు. సరే, ఇప్పుడు పాపం ఈవిడ రాగానే ఆవిడ అన్నం ఉన్న ఆకు ఆయనకి ఇవ్వబోతూ ఉండగా ఎగాదిగా చూసి ఆకు అందుకోకుండా, ఏమమ్మా నీకు నేను అంతలోపు అయిపోయానా అన్నాడు. ఎన్ని గంటలైంది నేను ఇక్కడికి వచ్చి, 2 గంటలు దాటిపోయింది, గుమ్మం దగ్గర నిలబడ్డాను, ఆకలికి మలమల వాడిపోతూ భిక్షాందేహి అనగా నాకింత భిక్ష పెట్టడం మానేసి భర్తకి సేవ చేస్తావా? అతిథి విష్ణువు కంటే గొప్పవాడు కదా. అతిథి కిల పూజార్హ ప్రాకృతోపి విజానత. ఇంటికొచ్చిన అతిథి ప్రాకృత అపి అంటే అల్పుడైనా, వాడెందుకు పనికిరాని వాడైనా ఇంటికొచ్చాడు గనక వాడు అతిథియే, వాడికి అన్నం పెట్టి తీరాలి, వాడిని గౌరవించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటిది నేను ఆకలితో నీ ఇంటికి వస్తే నాకు అన్నం పెట్టకుండా ఇంత ఏడిపిస్తావా? పెట్టడం ఇష్టం లేకపోతే గెట్ అవుట్ అనొచ్చుగా, పక్కింటికి పో పక్కింటికి పో అంటే ఇంకో ఇంటికి పోయేవాడిని. ఆ పక్కన ఎవడో ఒకటి ఇంత అన్నం పెట్టేవాడు. నన్ను ఇంతసేపు ఎండలో నిలబెడతావా అన్నాడు. అనగానే ఏం చేయనండి, మా ఆయన పొలం పని మీద వెళ్ళాడు, ఆయన గొప్ప రైతు కూడాను, కష్టపడి పనిచేసి అలిసిపోయి వచ్చాడు. అసలు ఆయన పని చేశాడు కాబట్టి మా ఇంట్లోకి బియ్యం కూరలు వచ్చాయి, ఆయన వల్లే మీకు ఇంత అన్నం పెట్టాను. అటువంటి దానికి అన్నం పెట్టడం నా ధర్మం, పతివ్రతని కనుక. అందుకే ఆయనకి సేవ చేస్తూ మిమ్మల్ని మర్చిపోయిన మాట నిజమే, అయినా కోపగించకండి, ఇది గృహస్థ ధర్మం కనుక ఈ అన్నం తినండి కానీ ఇప్పుడు ఆయన తిన్నాక మిగిలిన అన్నం కింద లెక్క, ఇది నేను తింటానా అని కన్ను ఎర్ర చేశాడు. నువ్వు కళ్ళు ఎర్ర చేయకు, నువ్వు కళ్ళు ఎర్ర చేస్తే మాడి కింద పడిపోవడానికి నీ బట్టబుర్ర మీద రెట్ట వేసిన కొంగని కాను అందేవాడు.
ఇప్పుడు ఆయన కళ్ళజోడు తీసేశాడు, అడిగిపోయాడు. ఎందుకని? ఏం విచిత్రం, నేనెక్కడో అడవిలో కొంగకేసి కన్నెర్ర చేసి చూస్తే కొంగ డామ్మని కింద పడి తెచ్చిపోతే ఇంట్లో ఉన్న ఆవిడికి ఈవిడికి ఎలా తెలుసు? పోనీ వాట్సాప్ ఉందా, సిగ్నల్ ఉందా, టెలిగ్రామ్ ఉందా, పద్మాకర్ గారి పురాణం లైవ్ ఉందా? ఏమీ లేదే, ఈవిడికి ఎలా తెలిసింది? అప్పుడు ఈయన ఒక క్షణం చేతులు జోడించి, అమ్మా అడవిలో జరిగింది నీకెలా తెలుసు అంటే, అదే దివ్య దృష్టి నాయన, అడవిలో ముక్కు మూసుకుని తపస్సు చేసే సన్యాసి కంటే గృహస్థాశ్రమంలో ఉంటూ వేళకింత దానం చేసే సంసారి గొప్పవాడు. అందుకనే దానం అంత గొప్పదండి. ఎన్నోసార్లు మీకు పాట వినిపించానా, అయినా కొత్త కింద అనిపిస్తా కాబట్టి అనమాట. జపమాచరించే జడధారి కన్నా దానాలు చేసే సంసారి మిన్నా, జపమాచరించే జడధారి కన్నా దానాలు చేసే సంసారి మిన్నా, నిరతన్నదానమే నీ పెన్నిధానం, నీ దానం నీ ధర్మం నిరుపేదల జీవాధారం, దానం ధర్మమే వేదాల నీతి సారం. మహారాజులైనా మహి వీడు వేళ కొనిపోయినారా తమ వెంట సిరుల, మహారాజులైనా మహి వీడు వేళ కొనిపోయినారా తమ వెంట సిరుల, నెరదాత పేరే నిలిచేది ధరణి, నీ దానం నీ ధర్మం నిరుపేదల జీవాధారం, దానం ధర్మమే వేదాల నీతి సారం. ఇంకెంతకంటే తేలిక ఎవడు చెబుతాడండి? ఎంతో కష్టపడి నిరంతరం జపం చేసేటటువంటి జడలు ధరించిన వాడు, గడ్డాలు పెంచుకున్న వాళ్ళు అయిన అడవుల్లో తిరిగే తపస్సుల కంటే ఇంత అన్నం దానం చేస్తూ ఇంట్లో గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాళ్లే గొప్పవాళ్ళు, సంసారే గొప్పవాడు. అందువల్ల సంసారులు తరిస్తారు తొందరగా అన్నారు. సులభంగా తరించేది సంసారం అన్నమాట. ఎంత మహారాజైనా శరీరం విడిచిపెట్టాక ఈ భూమిని విడిచిపెట్టి పైకి వెళ్ళేటప్పుడు ఒక్క రూపాయి పట్టుకెళ్ళాడా? ఎవడు పట్టుకెళ్ళలేదు, ఇంకోడు ఎవడు పట్టుకెళ్ళాడు కూడా. పోనీ ఎవరన్నా మీకు ధైర్యం ఉంటే ఒకసారి ఎఫ్డి వేసి చూడండి. ఎఫ్డి ఫర్ స్వర్గం, మెచ్యూర్ అయిన తర్వాత అక్కడికి పంపించండి అని వేస్తే అక్కడికి ఎవడో పట్టుకెళ్ళడు, ఈ పక్కవాడు ఎవడో పట్టుకుపోతాడు. కానీ చిత్రం ఏంటో తెలుసా, ఈ బ్యాంకుల్లో వేసిన ఎఫ్డి మెచ్యూర్ అవ్వదు కానీ అది మనకు అక్కడ అందదు, కానీ ఇక్కడ నువ్వు చేసిన దానం అనే ఫిక్స్డ్ డిపాజిట్ అక్కడికి వచ్చి నిన్ను రక్షిస్తుంది. నీ వెంట వచ్చేది ఆనాడు ఈ పుణ్యకర్మం మాత్రమే. అందుకని నిరంతరం దానం చేసిన మహానుభావుడైన దాత పేరు మాత్రమే ఈ భూమి మీద నిలబడుతుంది. అందువల్ల నాయన, నేను నా సంసారంలో ఉండి నా ధర్మం నిర్వహించడం వల్ల ఈ దివ్య దృష్టి వచ్చిందనగా ఈయన ఇప్పుడు నాకు జ్ఞానం బోధించన్నాడు. నేను మా ఆయనకి సేవ చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి నాకు, వెళ్ళి జనక మహారాజు గారి ఆస్థానం దగ్గరికి వెళ్ళు. మిథిలా నగరంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు ధర్మవ్యాధుడు. ఆయన దగ్గరికి వెళితే బోధిస్తాడంటే ఈయన మళ్ళీ నడుచుకుంటూ పోయాడు నానాయతన పడి. తీరా చూస్తే ధర్మవ్యాధుడు ఎవరంటే ఎవరు చెప్పరు. వెతగ్గా వెతగ్గా ఓ చోట మాంసం కొట్టు దగ్గర కూర్చుని ఉన్నాడు ఆయన. టపకా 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 అని కొట్టేస్తున్నాడు. ఆదివారం అమ్మేవారు కదా ఆ రోజుల్లో, బుధవారమే అమ్మేవారు. బుధవారమో శనివారం నాడో పటా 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 అని మేక మాంసం, గొర్రె మాంసం, ఆ మాంసం ముక్కలు అమ్ముతున్నాడు ఆయన. ఈయనకి కంగారు వచ్చింది, నా కర్మగాలి ఈ పతివ్రతి ఈ మాంసం కొట్టు దగ్గరికి పంపింది, మాంసం అమ్ముకునేవాడు నాకు జ్ఞానం బోధించడం ఏమిటి, నేను తపస్యాలని కదా అనుకుంటూ ఉంటే ఆయన దూరం నుంచే చూసి, ఏమండో ఈ కౌశికుల వారు, మీరు మాంసం దగ్గరికి రావడం బాగుండదు, అక్కడే ఉండండి, కొట్టు మూసాక మీతో వస్తానన్నాడు ఆయన. ఈయన మళ్ళీ బుర్ర కొక్కున్నాడు, ఎక్కడో మాంసం కొట్టులో మాంసం అమ్ముకునేవాడు నన్ను చూసి చూడగానే పతివ్రత పంపింది అంటాడేమిటి అనుకున్నాడు ఆయన. ఆ తర్వాత ఆయన మాంసం దుకాణం మూసేసి స్నానం చేసి ఈయన వెంట పెట్టుకుని ఇంటికి తీసుకెళ్ళాడు. వాళ్ళ అమ్మా నాన్న మంచం మీద ఉంటే వాళ్ళకి సేవ చేసి ఇంత అన్నం పెట్టాడు. అది పెద్ద కథ, చాలా కథ నడిచిందిలేండి. అంతా అయిపోయాక అప్పుడు ఈయన దగ్గరకు వచ్చాడు. పతివ్రత పంపగా వచ్చావని తెలుసు అని ఆయనతో చాలా విశేషాలు మాట్లాడాడు. అద్భుతమైన ఘట్టం అది. వెళ్ళి మహాభారతం అరణ్యపర్వం మళ్ళీ వినండి ఒకసారి. అప్పుడు ఆయన చెప్పిన మాట ఏమిటి, ఇంట్లో ఉండి తన ధర్మమును సక్రమముగా నిర్వహిస్తూ ఉండడం వల్ల, మా అమ్మకి నాన్నకి సేవ చేయటం వల్ల, నేను మా ఆవిడ్ని ప్రేమగా చూడడం వల్ల, వాళ్ళ ఆవిడికి అన్నం పెట్టాట, ఆవిడ పొమ్మన్ల మెడబట్టు గంటల, పిల్లల్ని జాగ్రత్తగా చూడడం వల్ల, పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పడం వల్ల, నా వృత్తిని నేను నిర్వహించడం వల్ల నాకింత మహిమ వచ్చింది పొమ్మన్నాడు. నువ్వు మీ అమ్మా నాన్నకి అన్నం పెట్టక భార్యని నూతికి గోతికి వదిలి పిల్లల్ని విడిచిపెట్టి తపస్సు చేసుకున్నావు. నీ పిల్లలు ముష్టి వాళ్ళు ఏడుస్తున్నారు, మీ ఆవిడ అలో లక్షణాలు ఏడుస్తోంది, అమ్మా నాన్న కళ్ళు పోయి ఏడుస్తున్నారు, వాళ్ళని వదిలి జపం చేసుకుంటాను అని కూర్చుంటే అప్పుడు నీ జపం ఏం ఫలిస్తుంది? కుటుంబాన్ని విడిచిపెట్టి కుటుంబాన్ని ఏడిపించి జపం చేస్తే ఆ జప ఫలితం ఉండదు అని ఇంటికి వెళ్ళి ఆ పని చెయ్యని చెప్పాడు ఆయన. ఎప్పుడు మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలా నిరంతరం తన సంసార బాధ్యతలు నిర్వహిస్తూ దానం ధర్మం చేసుకుంటూ పురాణగాథలు వినేటటువంటి వాడు ఈ జన్మలోనే తరించి తీరుతాడు.
అదిగో అటువంటి వాడికి ఆనంది అని పేరు. అలాంటి వాడి నంది. ఐశ్వర్యం ఉంది, జ్ఞానం ఉన్నది, భక్తి ఉన్నది, వైరాగ్యం ఉన్నది, యోగం ఉన్నది, సమస్తం ఉన్నాయి. ఆయన ఒక రోజున తన గురువుని పిలిచాడు. గురుదేవా, నాకు ఒక శివాలయం కట్టాలనుంది, ఎక్కడ కట్టమంటారు అంటే, మన ఊళ్ళో చాలా ఆలయాలున్నాయి, నీకు కట్టాలని కోరికగా ఉంది గనక.